పాలకొల్లు న్యాయస్థానాల సముదాయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Principal junior civil judge Pavan Kumar జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలను ఎవరూ మరచిపోకూడదని అన్నారు. అనంతరం అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ లక్ష్మీ లావణ్య మాట్లాడుతూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు తలుపుల శ్రీనివాసరావు, పలువురు సీనియర్ జూనియర్ న్యాయవాదులు, న్యాయవాది గుమస్తాలు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत को జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
Salute. Order. Salute. Order. Salute.
అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, సిపాయిల తిరుగుబాటుతో మొదలైనటువంటి భారత స్వతంత్ర సంగ్రామం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున మనకు వచ్చే స్వతంత్రానికన్నా ముందే మనకు పూర్తి స్థాయి స్వతంత్రం వస్తే మనం ఎలా నడవాలి అనే ఆలోచనతో ఒక నిబంధనలని, ఒక నియమావళిని ఏర్పాటు చేసుకోవడం కోసం పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలోనే రాజ్యాంగ నిర్మాణానికి పూనుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు న్యాయ కోవిదులందరూ అవిశ్రాంతంగా కృషి చేసి ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగము పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం డిసెంబర్లోకి అమల్లోకి వస్తే మనం రాజ్యాంగ దినోత్సవం, కాన్స్టిట్యూషనల్ డేగా మనం పరిగణించుకుంటూ కూడా మనం లా డే అని చేసుకుంటూ ఉంటాం. దాన్ని పూర్తి స్థాయి అమల్లోకి తీసుకొచ్చుకోవాలి అన్న సంకల్పం ఎప్పుడు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో పూర్ణ స్వరాజ్యము అనే నినాదంతో ఎప్పుడైతే బయలుదేరారో భారతీయులు, ఆ పూర్ణ స్వరాజ్యాన్ని మనం రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరో తారీఖున చేసుకోవాలని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం నుంచి రాజ్యాంగాన్ని మనం పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకొచ్చుకోవడం జరిగింది. కనుక మనం
ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అంటే ఈరోజు మనల్ని మనమే పరిపాలించుకోవడం మొదలుపెట్టిన రోజు, మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్ర- ధనాన్ని, ప్రాణాల్ని త్యా త్యాగం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. అలాంటి స్వాతంత్రం మిస్యూజ్ అవ్వకుండా మనందరం సమానంగా సమిష్టిగా ఎదగాలని, క్రమశిక్షణతో బతకాలని మనకు మనమే ఒక సెట్ ఆఫ్ రూల్స్ని, గైడ్ లైన్స్ని ఏర్పాటు చేసుకుని భారత రాజ్యాంగం రూపంలో మనం అమల్లోకి తెచ్చుకున్నాం. మనమంతా రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తితో ఎదగడమే, బతకడమే వాళ్ళందరికీ మనం ఇచ్చే నివాళి. Thank you.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా పాలకొల్లు బార్ అసోసియేషన్ తరఫున మన ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.